నమస్తే అండి, Welcome to Neeru's kitchen.
నమస్తే అండి.
బాగుంటారండి అందరూ? మేమైతే బాగున్నామండి, మీరు బాగున్నారా అనుకుంటున్నాము.
బాగుంటారు.
ఇంకా మంచి మంచి రెసిపీలతో మీ ముందుకు వస్తూనే ఉంటామని చెప్పినాం కదండి. అన్ని మా వీడియోలన్నీ మీరు చూస్తున్నందుకు మీకు thank you అండి పేరు పేరున. మళ్ళీ అంటే ఈరోజు మంచి వీడియోతో వచ్చినాము మేము, మంచి రెసిపీతో వచ్చినాము. ఆ రెసిపీ ఏంటంటే మొక్కజొన్న రొట్టె టమాటా రోటి పచ్చడి అండి. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. చూస్తే మీరు కూడా అంటారు భలే ఉంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మేము తింటాం మా ఇంట్లో, మాకు తెలుసు కాబట్టి ఆ రెసిపీ మీకు కూడా తప్పకుండా చూపించాలని మేము ఈ రెసిపీ మీకు చూపించాలని మేము అనుకుంటున్నామండి.
మేము ఎట్లా చేస్తాం మీరు అట్లా చేసుకోండి.
ఆ రెసిపీలోకి మనం ఇప్పుడు ఏమేమి కావాలి నేను చూపిస్తానండి.
ఇగో మొక్కజొన్న పిండి అండి,
ఇవి మక్ తెలుసు కదండి, మక్క బుట్ట
మక్కలు తెచ్చి పట్టించుకున్నాం మేము పిండి.
రెడీమేడ్ అయితే మనకంత బాగుండదు, ముందే చెప్తున్నామండి. మనం మక్క మక్కలు తెచ్చి గిర్నీకి ఇచ్చినాము.
పట్టించుకుంటేనే బాగుంటుంది.
ఇట్లా మంచి సన్నం పట్టించుకోవాలండి పిండిని మనము, అట్లా అయిపోతుంది మనకి. దీంతో మనం ఇప్పుడు మక్క రొట్టె చేస్తున్నాము.
రోటీ చేస్తే ఎట్లా చేస్తే అట్లా వస్తుంది. ఇంత పెట్టి ఇంత పెద్దగా వస్తుంది సన్నగా.
సూపర్, హెల్త్ కూడా మంచిదండి మనకి, నిజం చెప్తున్నా. ఎందుకంటే ఇది మేము తింటాం, మా ఇంట్లో ఎప్పటికీ తింటాం కాబట్టి చెప్తున్నా నేను.
ఇది అయినా మరీ పట్టించుకుంటే చాలా హెల్త్ మంచిదండి. బయట తెచ్చుకుంటే ముక్క ముక్క ఉంటుంది, ఎటో లక్క పురుగు అవి ఉంటాయి.
ఇంకా ఊరు ఇంకా ఊర్లలో సేన్లలో నుండి మనకు వచ్చిన మక్కలైతే ఇంకా సూపరో సూపర్ అవి అంతే.
ఆ ఇప్పుడు ఇక్కడ కూడా దొరుకుతున్నాయి మక్కలు.
ఈడ కూడా ఈడ కూడా అన్ని షాపులలో దొరుకుతున్నాయండి మనకి.
మేము ఇవాళనే పట్టించినాం,
ఇంకో ఈరోజు తెప్పించి ఈ రోజే పట్టించినాం మేము. ఊరు నుండి వచ్చే ఛాన్స్ మాకు లేదు.
ఇక్కడనే కొన్నాం.
అట్లా అంత మంచి సన్నం చేపించినామండి కాట్కే ఇది
ఇది సన్నగా ఉంటేనే ఎట్లా చేస్తే అట్లా వస్తాయి ఈ రొట్టె, లేకపోతే రాదు, ఇచ్చుకపోతుంటాయి.
మంచి మంచిగా పట్టించినాము. ఇప్పుడు అది అక్కడ పెట్టేస్తే ఇప్పుడు టమాటాలు అండి.
మనము ఈ రోటి పచ్చడి చేసాం.
ఈ టమాటాలు నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇట్లా అన్ని కట్ చేసి పెట్టినానండి టమాటాలు. దీంతో మనం ఇప్పుడు రోటి పచ్చడి చేసుకుందాము. దీనికి ఏమేం కావాలి, ఎట్లా చేయాలి, మనం ప్రాసెస్ లేక పోదామండి.
అందులో
ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేయించుకున్నామండి పచ్చడికి. పచ్చడి బాగుంటుందండి, ఒకసారి మీరు మంచి ట్రై చేయండి.
మిక్సీలో వేయద్దు, ఇది రోటిది.
మిక్సీ మిక్సీలో వేసినాం అనుకో,
రోట్లు వేసుకొని రోట్లో చేస్తుంటే మంచిగా ఉంటుంది. అది
అంటే మిక్సీలో ఏం చేస్తారండి, ఇక నువ్వు రోట్లో నూరుకున్న వాళ్ళు మిక్సీలోనే వేస్తారు అనుకో.
మిక్సీలో వేస్తే తొందరగా ఎక్కువ రోజులు ఉండదు కదా. ఇట్లయితే జర ఉంటుంది, దాని అయితే ఉండదు.
అదే
అది వేడి మిక్సీ అది.
బాగా టేస్ట్ కూడా బాగుంటుందండి మనకి రోట్లలో చేసుకున్న పచ్చడి.
దీన్ని దీన్ని అది తీసి అక్కడ పక్కకు పెట్టు.
మంచి ఎర్రగా ఎగిపోయినాయి అమ్మ ఇవి, లేకపోతే ఇట్లా పచ్చి వాసన వస్తాయి కదా.
ఒక గుప్పెడు పల్లీలు వేస్తున్నామండి. పల్లీలు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. నువ్వులు పల్లీలు ఆల్రెడీ మనం నువ్వులు వేయించుకున్నాం కదా, ఒక గుప్పెడేమో నువ్వులు కూడా వేయించి పెట్టేసినామండి అప్పుడే మేము. ఇగో ఇవి ఒక గుప్పెడు వేస్తున్నాం. ఇవి చిటపట అనే వరకు వేయించుకోవాలి అంతే. దీనికి పోపు వేస్తారా అమ్మా ఈ పచ్చడికి?
పోపు వేస్తేనే బాగుంటుంది కదా. పోపు ఏంది ఎట్లుంటే పోపు వేద్దాం. ఏమో
టమాటాలు వేసుకుందామండి ఇప్పుడు. కొంచెం అంతా చింతపండు అండి, ఒక చిన్న నిమ్మకాయ అంతా. దీన్ని మూత పెట్టేసేయాలి, అదే ఉడికిపోతుంది మనకి. మస్తు వాటర్ వస్తుందండి ఇంట్లో, తెలుసు కదా మీకు. మనకి ఈ నీళ్ళన్నీ మంచిగా
ఇప్పుడు టమాటా అంటే నీరు ఎక్కువ వస్తుంది.
ఇదంతా మంచిగా ఇంకిపోవాలండి మనకి మంచిగా.
చలికాలం టమాటా నీరు ఎండాకాలంలో ఉండేయట.
అంతా మనము ఇదంతా ఇంకిపోవాలి. అమ్మా ఇది ఉడికేలోపు మనము రొట్టెలు చేద్దామా అమ్మా?
చేద్దాం.
ఇది మా ఇంకొద్ది టైం పడుతుంది కదా ఉడికేంత వరకు.
ఇందా ఇట్లా అంజలి
సరే, ఆ పిండి ఎట్లా కలుపుకోవాలో చూద్దాము అమ్మ.
ఇలా వేడి నీళ్ళు పోయాలి ఇక.
అవునా,
పోయి కొన్ని పోయి
కొంచెం మంచి గరం వేడి వేడి వేసుకున్నారండి నీళ్ళని. గంట వేయాలమ్మ, ఒకటి కాలుతుంది కదా,
ఏం కాదులే,
ఒక గంట తీసుకోవే, చిన్నది బాగా కాలుతుంది కదా అట్లానే. దీన్ని నీళ్ళు ఎక్కువ పట్టాయమ్మా?
నీళ్ళు ఎక్కువ పడ్డాయి. మక్క పుట్ట కదా అది, తక్కువనే పడతాయి.
టెక్నిక్లు కాలుతలేదా అని.
చల్లగా అవుతుంది, అదే పిసుకుతుంటే చల్లగా అవుతుంటుంది కదా. కాలుతుందంటే అది అట్లే కాలుతుంది. ఇగో ఇట్లా పిసుక్కోవాలి మనం.
అమ్మా
అంతేగా ఇట్లా పెట్టుకొని ఇట్లా ముద్ద కట్టుకున్నట్టు ఉండాలి
సేమ్ చపాతీ పిండి లెక్కనే కదా
అంతే. ఇప్పుడు ఎట్లా చేస్తావు పెడతా చూడండి. కొంచెం పెట్టు.
అమ్మ. నేను పెనం పెట్టాలా? ఈ రొట్టెనంటే ఎట్లా చేస్తే అట్లా వస్తుందట అండి మనకి. చూడండి, ఎక్స్పీరియన్స్ ఉన్నా ఎక్స్పీరియన్స్ లేకున్నా కూడా వస్తుంది ఆ రొట్టె. అంటే పిండి బాగా జిగుంటది కదమ్మా.
ఉడుకు నీళ్ళు వస్తాం కదా, దిగి వస్తుంది అది.
కంపల్సరీ వేడి నీళ్ళు పోసుకొని దాన్ని కలపండి పిండిని. మళ్ళా మంచి ఇవి చపాతీ లెక్క వంగుతాయి అంటండి ఈ రొట్టెలు. మొక్కజొన్న రొట్టె హెల్త్ కూడా మంచిది కదమ్మా.
అంత వెడల్పు వస్తుంది, కొట్టుకుంటా పోతూనే ఉండాలి. దొడ్డుగా చేస్తాం కదా అది బాగుండదు.
ఈ ఈ మక్కలు కూడా మంచి ఫైబర్ అండి మనకి, తింటే కూడా మంచిది.
ఈ అయినా ఆరోగ్యానికి కూడా మంచి మక్కలు. మీ నాయనమ్మ ఉన్నప్పుడు చేయకుండా నుండి లేకుండే మీ మేనత్త పడుతుండే, పది పది కిలోలు పంపిస్తుండే పిండి.
అవును
ఏ రోజు చేస్తుండే సాయంత్రం.
అవును.
మీ నాయనమ్మకు దొడ్డుగా చేయాలి, మేము సన్నగా చేసుకుంటుంటే. ఇప్పుడు ఇవి చేసుకున్నాం కదండి, పెంక మీద వేసుకోవాలి. ఎంత సన్నగా చేసినా అట్లా చేయాలి.
తీయమ్మా.
ఇట్లా ఈజీగా వెళ్తుంది. నీరజ బట్టతోటి రుద్దు,
సరే అమ్మా. అది పెనంకు అంటుకుంటాను కూడా అనుకుంటలేదమ్మా రొట్టె.
అంటుకోదా, సన్నగా పాపడ లేకుంటుంది కదరా. ఇది ఎందుకు పెడతామంటే వెనక పిండి పిండి ఉండకుండా ఈ తడి పెట్టాలి.
అదే అదే
ఆ తడి లేకుంటే పేలిపోయినట్టు అవుతుంది అది.
అదే కాలుతలేదే.
ఏం కాలేదు.
అట్లా కాలుతుంది.
అంటే పెద్ద పెట్టేసి
అదే పెట్టిన. ఈ టమాటా టమాటా మంచి ఇంకా కొంచెం అయితే అయిపోతుంది ఇక. ఇంకా కొద్దిగా ఉడికితే
అది వరకు మరి ఈ రోటీ అయిపోతుంది.
రొట్టెలు జొన్న రోటీస్ చేయొచ్చు అప్పటి వరకు మనం.
ఈ సౌండ్ ఎందుకు వస్తుందంటే ఇట్లా కొడతాం కదా, సౌండ్ వస్తుందండి.
చూడండి పొంగిరి
అట్లా వంగుతుంది చూడండి. అవి ఎట్లా పాపడాలు లెక్క చేస్తాం అన్నట్టు చేసినాక అట్లా పొంగుతాయి. మరి దొడ్డుగా చేసుకుంటాం కదా, తినేటప్పుడు మంచిగా అనిపించదు.
అది
ఇట్లా ఉంటే మంచిగా తినాలనిపిస్తుంది కూడా. ఎవ్వరు నిక్కల మీద ఇంకా వంగుతుండే.
చూడండి ఇట్లా ఇట్లా మనకి ఎట్లా అయింది
కట్టెల పొయ్యి మీద చేస్తుంటే అప్పుడు మేము కట్టెల పొయ్యి మీద బూరే వంగినట్టు ఉంటుండే అది, దాన్ని నిప్పల మీద వండుతుంటుంది. అయినా ఇప్పుడు గ్యాస్ మీద కూడా వంగింది చూడు.
మంచిగా ఇట్లా
మరి సన్నం చేసుకోవాలి, దొడ్డు చేసుకోవద్దు.
చూడండి ఎంత బాగా వచ్చిందో.
దొడ్డు చేసుకుంటే అసలు రుచి ఉండదు, పిండి పిండి అనిపిస్తుంది.
మంచిగా కొద్ది సైడ్లు మంచిగా మనము కాల్చుకోవాలండి దాన్ని. అంతే అయిందమ్మా.
ఇది వేస్తాను,
చూడండి
తీయాలి. ఇట్లా చేసుకొని ఇట్లా వేసుకోవాలి మనం.
నీళ్ళు పెట్టాలమ్మా.
తిరగాలి, వెయ్యంగానే పెట్టద్దు, ఒక రెండు నిమిషాలు ఆగాలి.
అదే
ఇది ఇంకా బండ ఉంటుంది కదా నీరజ, బండ మీద ఇంకా కొడుతుంటే ఇంకా పెద్దగా అవుతా ఉంటుంది. ఆ కట్టెల పొయ్యి మీద పెద్ద పెంక పెడుతుంటాం కదా, ఇక అది ఇట్లా కాల్చేస్తుంటే ఇట్లా పొంగులు వంగుతాయి, అవి కర్ర కర్ర కావాలి.
అవును. అదే నిప్పుల మీద మంచిగా వస్తాయి కదా ఇంకా.
అట్లా చేసుకొని ఇక మీ నాయనమ్మ తలకాయ కూర, నార్ల సోరువ, మీ నాయనమ్మకు చాలా ఇష్టం ఈ రొట్టెలు.
అవునా? మంచి వీటిలో పొంగుతూనే అమ్మ రొట్టెలు.
పొంగుతాయి నీరజ, ఇంకా నిప్పుకల మీద ఇంకా కడ పాపడ లెక్క అవుతాయి అవి. అట్లా కడ గలసమా తెల్లారి మంచిగా ఈజీగా తగ్గుతాయి. ఇంకా జర గ్యాస్ మీద ఉండే కానీ నిప్పుకల మీద మంచిగా ఉంటుంది.
అదే అదే టాలెంట్ కావాలి, చేసే టాలెంట్.
మరి ఎందుకంటే గీ చేసుకోకపోతే జొన్నలు గిన్నెలు ఏముంటుండే మక్కలే.
అవును.
వాళ్ళకైనా చేకుంటే మక్క పంటలే కదా వాళ్ళ ఇంట్లో. అదే చేపల కూర, జొన్న రొట్టెలు ఊరికే మీ మామ ఆయన చేయకుండా ఆయన.
ఇగో అయిపోయినాయి.
అది అయిపోయింది కదా, పెంక పక్కకు పెట్టు.
ఇగో అయిపోయినాయి చూడండి
మరి ఇంటి రాయి కదా రోటి కాడికి రా.
ఎంత బాగా అయిపోయినాయి చూడండి మనకి. సూపర్ సూపర్ రోటీస్ రెడీ, మొక్కజొన్న రోటీస్. అమ్మో కాలుతున్నాయి.
రాలేయా?
పచ్చడి మనకు అయిపోయింది, చల్లగా అయిందమ్మ. ఇక మనం ఇప్పుడు మేము ఈ పచ్చడిని రోటీలో,
మేము ఇవాళ రోటీ చేస్తున్నాం ఇక రోకలతోటి.
రోటి పచ్చడి అండి, రోటిలో నూరుదాం టేస్ట్.
అయినా మేము మొదటి రోకల్లో ఉండే, ఇప్పుడు మిక్సీ లేదు. ఇటు
రండి.
చెయ్యి.
తగినంత ఉప్పు ఇప్పుడే వేస్తున్నా నేను.
ఎంత వేస్తున్నామా? టేస్ట్ సరిపడా.
సరిపోతుందా? సరిపోతుంది ఒకటేసారి. ఇవాళ నేను కొడుతున్నా.
మంచి ఎక్సర్సైజ్ తెలుసా అండి మనకు, ఇట్లా దంచుకుంటే కూడా చేతులు అంతే కదమ్మా. ఇప్పుడు
పల్లీలు వేయాలి, నూనె వేయకు.
ఉప్పు అప్పుడే సరిపడా వేసినాం కదా మనం. నువ్వులా
నువ్వులు వేస్తున్నా చూడు. ఎల్లిపాయలు.
వేసిన.
సరే నీరజ, ఇప్పుడు వేసినావు కదా, ఆ కొత్తిమీర.
సరే.
ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయినాక తీసి ఇక టమాటా చేయాలి మనం.
చేతులతో చేసి కష్టం చేసింది ఇట్లా దంచుకొని తిన్నది ఆ ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. మనం మిక్సీలు వేసి ఇట్లా ఒకసారి తిరగంగానే అది మిక్స్ అయిపోతుంది. ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు.
అయ్యింది కదా, తీ సరిపోయింది అంత మెత్తగా.
తీయాలమ్మా? మొత్తం ఇట్లా కచ్చపచ్చనే ఉన్నది మంచిగా.
ఇప్పుడు మనం టమాటా నూరుకుంటాం కదా, అందులో ఇది వేయాలి. కొంచెం కొంచెం టమాటా వేయాలి. ఆ రోల్ పెద్దది రేపు పెట్టుకుందాం, ఇవాళ అర్జెంటుగా చిన్నది పెట్టుకున్నాం.
అమ్మా ఇప్పుడు నేను
కొంచెం టమాటా వేయమ్మా, కొంచెం కొంచెం వేయగా, రోల్ చిన్నగా ఉంది కదా.
సరే అదే పోయిందిలే, చిక్కుతుందమ్మా మెల్లగా.
కొంచెం కొంచెం వేస్తే ఉంటుంది, అదే అంటున్నా.
అది ఒక స్టెప్, ఇది ఒక స్టెప్, రెండు కలిపి వేస్తున్నాము. చూడండి మన కలర్ఫుల్ పచ్చడి రెడీ అయిపోయింది. అంతా నూరినాక నేను చూపిస్తానండి మీకు. చూడండి మొక్కజొన్న రొట్టెలు రోటి టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. సూపర్ సూపర్ ఎమ్మి ఎమ్మి. ఫస్ట్ మీకే అందరు మీరు టేస్ట్ చేయండి, తర్వాత మేము టేస్ట్ చేస్తామండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా మీకు కూడా, సేమ్ నాకు కూడా. ఇప్పుడు టేస్ట్ చేసి ఎట్లా ఉందో మీకు చెప్తా నేను.
మిక్సీ కంటే మన రోట్ల నూరుకుంది రుచి ఉంటుంది.
ఆ మా దగ్గర ఒక ప్రాబ్లం ఏంటంటే చిన్న రోల్, పెద్ద రోల్ కూడా ఉందండి, అది కొంచెం పైన పెట్టినాము తీపిస్తుంది. ఇప్పుడు చిన్న రోల్లో నేను చేసేసిన, చేయాలనుకున్నాను చేసేసిన.
అయినా కానీ పర్వాలేదు,
ఈ రొట్టెకి ఈ కాంబినేషన్ బాగుంటదండి, అందు గురించి అని చిన్న రోల్లో కష్టపడి నేను నూరి మీకు చూపించినాను. అదే అంతే కదమ్మా.
అంతే.
ఇప్పుడు ఏందమ్మా ఇప్పుడు
రుచి చూసేది ఇంకేంటి.
ఆ ఇప్పుడు మా అమ్మ మా అమ్మ రుచి చూస్తుంది ఫస్ట్. పట్టుకోమ్మా,
మొదలు నువ్వు చూడు, నా బిడ్డకి పెడుతున్నా మొదలు.
చూడండి సూపర్ సూపర్ రొట్టె రెడీ.
ఇంకా చేస్తే ఇంకా పెద్దగా అవుతాయి,
ఎంత బాగుందో మనకు. ఇది జొన్న, అది జొన్న రొట్టె కూడా లెక్క కూడా లేదండి. ఇగో ఇగో ఎంత బాగా వచ్చిందో.
మెత్తగా బాగుంటాయి.
నేను ఈరోజు మా అమ్మకి తినిపిస్తానండి.
అవునండి,
చూడండి
మా కూతురు పెడుతున్నా నేను. ఎంత బాగుంది, భలే బాగైందండి.
ఓ అమ్మో ఎంత టేస్ట్ ఉందండి నిజంగా, అద్భుతం.
మీరు కూడా ఇలానే చేసుకోండి.
Super super tasty tasty yummy yummy. ఒకటే పెట్టొద్దమ్మా, ఇంకొకటి కూడా. ఎంత బాగుందండి. బా నోటి కాయగుందమ్మా. తింటూనే ఉంటాం ఇక. అమ్మో అంత టేస్ట్ ఉంది నిజంగా అండి.
చేసుకుంటే అన్ని బాగుంటాయి. మిక్సీ కంటే రోలుది మంచిగా ఉంటుంది, భలే రుచి ఉంటుంది అది.
కష్టపడాలా ఫలితం పొందాలండి ఇట్లా. అందుకే
ఏదైనా రోటు పచ్చడి బాగుంటుంది.
అప్పటి వాళ్ళు అందుకే అమ్మ ఎంత గట్టిగా ఉన్నారు, కారణం ఇదే.
మరి అప్పుడు అన్ని రోట్లనే చేసుకున్నాం, ఇప్పుడు ఏది మిక్సీ మిక్సీ బుర్ర అంటారు కాబెడతారు.
మంచిగా చేసుకుంటే ఇది మనము
ఇది ఎన్ని రోజులైనా ఖరాబ్ కాదు. మిక్సీది కొంచెం పాడైతుంది కదా, వేడి ఉంటుంది కదా.
అట్లా కదమ్మా, ఒకటి తినేది రెండు తింటాం, అంత టేస్ట్ ఉంది. చాలా బాగుందండి. తప్పకుండా మీరు దీన్ని మిస్ కావద్దండి, నిజం చెప్తున్నా, అంత టేస్ట్ ఉంది. ట్రై చేయండి మీరు ఒకసారి.
Neeru's Kitchen వల్ల రోటీ టమాటా టమాటా పచ్చడి ఎంత బాగా అయిందో టేస్ట్ మీరు నువ్వు మీరు చేసినాక మీకు నిజంగా మీకు తెలుస్తుంది అండి, అంత బాగుంది.
మొక్కజొన్న రోటి.
దానికి కాంబినేషన్ ఈ మక్క మక్క రొట్టె, మొక్కజొన్నల రొట్టె అంటారు,
మనం మక్కలు తెచ్చి పట్టించుకుంటే బాగుంటది.
మక్క రొట్టె అంటారు, మొక్కజొన్న రొట్టె అంటారు. ఊర్లలోనైతే మక్క రొట్టె అంటారు, ఇక మిగతా మొక్కజొన్న రొట్టె అంటారు తెలియని వాళ్ళు.
ఇలా మొక్కజొన్నలు
అంతే అండి. ఇప్పుడు మీరు ఏం చేయాలండి మీకు తెలుసు కదా, మా వీడియోలు చూసి అట్లనే మీరు ఫోన్ పక్కన పెట్టొద్దు, ఫస్ట్ లైక్ కొట్టాలా, సబ్స్క్రైబ్ చేయాలా. నీరూస్ కిచెన్ వాళ్ళ అబ్బా ఇంత బాగుంది రెసిపీ అనేసి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలండి.
మీరు బాగుందంటే మాకు సంతోషంగా చేయాలనిపిస్తుంది ఇంకా మాకు.
అంతే అండి, ఆర్డర్ కాదు ఇది రిక్వెస్ట్, అంతే కదమ్మా.
అంతే.
ఎట్లా వచ్చింది కామెంట్ చేయండి మాకు. అప్పుడు అప్పుడు హ్యాపీ ఫీల్ అవుతాం మేము, అమ్మ ఇంత కష్టం చేసినందుకు.
మీరు చెప్పాలి వెంటనే మాకు చెప్తేనే బాగుంటుంది, సంతోషంగా ఉంటుంది. మరి నాకు కూడా నేను చేతనే చేతగాక చేస్తున్నా, నాకు మంచిగా ఉందని చెప్పాలి మీరు.
అది పెద్దవాళ్ళు చేసే రెసిపీలు ఏవైనా బాగుంటాయండి, మీకు కూడా తెలుసు ఆ విషయము. ఈ రెసిపీ మీ దానికే తీసుకొచ్చినామంటే టేస్టీ రెసిపీ కనుక మీకు తీసుకొచ్చినాము. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా ఇంకా మంచి వంటలతో మీ ముందుకు వస్తామండి.
అంతే, బాయ్.
బాయ్ అండి, బాయ్.